మనకి ఎప్పటికీ మంగళదీపంగా నిలబడి లేరా? భగవంతుడే గురువుగా రావడం అనేటటువంటిది సనాతన ధర్మంలో ఉండేటటువంటి పరమాద్భుతమైనటువంటి విశేషం. అందుకే ఏ కార్యక్రమాన్ని నిర్వర్తించమని చెప్పినా వ్యక్తి అభ్యున్నతిని, దేశకాలములను, సామాజిక ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని మూడిటిని కలిపి నిర్వర్తించమని చెప్పడం, నిర్ణయించడం ఋషుల యొక్క ప్రత్యేకత. మీరు చూడండి, మూడు వందల అరవై ఐదు రోజులు దీపం పెడతాం, కానీ కార్తీక మాసంలో పెట్టే దీపాన్ని మాత్రం కార్తీక దీపము అని ప్రత్యేకంగా పిలుస్తారు. ఏమి ఎందుకు అలా పిలవడం అంటే, దీనికన్నా ముందు వచ్చినటువంటి ఆశ్వయుజ మాసం చిట్ట చివరి రోజైనటువంటి అమావాస్యని దీపావళి అమావాస్యగా నిర్ణయించారు. ఆవళి అంటే వరుస, దీపావళి అంటే దీపముల యొక్క వరుస. ఒక దీపం కాదు, అనేక దీపాలు వెలిగించమన్నారు. ఎందుకని? ఆశ్వయుజ మాసం తర్వాత వచ్చేటటువంటి karthika masam దగ్గర నుంచి పగటి కాలం తగ్గిపోతుంది, రాత్రి కాలం పెరిగిపోతుంది. పైగా సూర్యప్రకాశం తగ్గి సూర్యుని యొక్క కాంతి భూమి మీద పడేది తగ్గుతుంది. దాని వలన చల్లతనం పెరిగిపోతుంది. పంటలన్నీ కోతలు కోస్తారు కాబట్టి అనేకమైనటువంటి క్రిములు వాతావరణంలో ప్రవేశిస్తాయి. దీనికి ముందు పడినటువంటి వర్షముల వలన వృద్ధి చెందినటువంటి క్రిమికీటకాదులు ఊళ్ళలోకి ప్రవేశించి అంటువ్యాధులు రాకుండా చూడడం కోసమని, అందరి ఆరోగ్యం నిలబడడం కోసమని అందరి చేత దీపాలు పెట్టించారు. దీపానికి దీపదేవి అన్న పేరుతో లక్ష్మీదేవియే పిలువబడుతుంది. ఆ దీపం వెలిగించడం లక్ష్మీదేవిని ఆహ్వానించడం. లక్ష్మీదేవి అంటే ఏమిటి? ప్రతివారు సంతోషంగా ఉండడం, తృప్తిగా ఉండడం, ఇంట్లో వండిన పదార్థాన్ని యజమాని, పిల్లలు, భార్య సంతోషంగా తినడం, తిన్నది జీర్ణం అవ్వడం, జీర్ణమైంది శక్తిగా మారడం, ఆ శక్తి మళ్ళీ తిరిగి సమాజ అభ్యున్నతి కొరకు, ధర్మం కోసం ఖర్చు పెట్టడం. అంతకన్నా గొప్ప లక్ష్మి లోకంలో ఇంకొకటి ఉండదు. అటువంటి లక్ష్మి నీకు కలగాలి అంటే దాన్ని దీపరూపంలో కార్తీక మాసంలో వెలిగించు. karthika masam కృత్తికా నక్షత్ర సంబంధమైనటువంటి కాలం. కృత్తికా నక్షత్రం వహ్ని సంబంధం, అగ్ని సంబంధం. అగ్ని ఆరాధనలో అత్యంత తేలిక మార్గం ఏది అంటే దీపాన్ని వెలిగించడం. దీపాన్ని వెలిగించడానికి ఏ విధమైనటువంటి భేదాలు ఉండవు. దీపం అందరూ వెలిగించవచ్చు. ప్రతి ఇంటిలో, ప్రతి ప్రాంగణంలో, ప్రతి ఆశ్రమంలో, ప్రతి మఠంలో, ప్రతి దేవాలయంలో అలా దీపాలు వెలిగిస్తే ఆ దీపాల యొక్క ఆరోగ్యవంతమైనటువంటి కాంతి వలన వాతావరణంలో కొంత వేడి పెరుగుతుంది. రెండు, కేవలము మనం ఉపకారం చేసుకోవడం ఒక్కటే కాదు, అప్పటి వరకు చీకటి ఒక వేళకి పడడం అలవాటు పడినటువంటి పక్షులు మొదలైనవి ఆకాశంలో ప్రయాణం చేసి గూటికి చేరుకునేటప్పుడు ఈ కాలంలో ఇబ్బంది పడతాయి. ఆశ్వీజ మాసం దాటి karthika masam రాగానే తొందరగా సూర్యాస్తమయం అయిపోతుంది. ఇప్పుడు చూడండి, సాయంకాలం ఐదు గంటల ఇరవై నిమిషాలకి సూర్యాస్తమయం అయిపోతుంది. అయిపోతున్నప్పుడు చీకటి పడిపోతుంటే పక్షులు గూటికి చేరుకోవడం కష్టం అవుతుంది. అందుకే ఈ కార్తీక మాసంలో ప్రధానంగా ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. మిగిలిన కాలాల్లో ఆకాశ దీపం ధ్వజస్తంభానికి వెలిగించిన ఈ కాలంలో కార్తీక మాసంలో మాత్రం అష్టదళ పద్మం వేసి ఎనిమిది చిన్న దీపములను చుట్టూ వెలిగించి మధ్యలో పెద్ద దీపం పెట్టి కప్పి కట్టి తాడు కట్టి ఆ దీపాన్ని పైకి లాగి ఆ దీపం కదులుతుండగా ఊగుతుండగా అనంతమైనటువంటి ఆకాశాన్ని చూసి ఉపాసనలో ఒక మెట్టు పైకెక్కుతారు. పైకెక్కుతూ ఒక మాట అంటారు, నేను ఆ అదిగో ఆకాశంలో ఊగుతున్నటువంటి దీపాన్ని ఉంచాను, ఇది ఊగుతోంది. ఈ ఊగుతున్నటువంటి దీపంలో నమో అనంతాయ వేధసే, అనంతమైనటువంటి ఆకాశస్వరూపుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువుని నేను చూస్తున్నాను. తిలాయాం తులాయాం తిలతైలేన, ఈ నువ్వుల నూనె దీపం పెట్టాను కాబట్టి దాని మించి వచ్చేటటువంటి పొగ చేత శనీశ్వర గ్రహ గ్రహము హృదయ నాడి మీద అధిదేవత కనుక అందరూ చల్లగా సంతోషంగా ఉండేటట్టుగా అనుగ్రహించాలి అని ఆ ఆకాశ దీపాన్ని పైకెత్తుతారు. ఆ దీపాల కాంతులలో పక్షులు గూళ్ళకి చేరుతాయి. కేవలముగా యాంత్రికముగా ఏదో తన కొరకు మాత్రమే అని కాదు, కార్యక్రమాన్ని నిర్వర్తింపచేస్తూ దాని గురించి తెలిసినా తెలియకపోయినా సమాజ ప్రయోజనాన్ని కూడా సాధించేటట్టుగా నిర్వర్తింపచేయడం ఋషుల యొక్క ప్రజ్ఞా విశేషానికి గొప్పతనం. అందుకే ఈ మాసం కేవలంగా ఏదో దీపముల వరకు మాత్రమే పరిమితం కాదు, లోపలి దీపం వెలగాలి. ఏదా లోపల దీపం? ఒక తల్లి తండ్రి సంతోషించేది ఎప్పుడు? నిజానికి ఒక తల్లి తండ్రి యొక్క ఆయుర్దాయం నిలబడేది ఎప్పుడు? తన కడుపున పుట్టిన పిల్లలు దెబ్బలాడుకుంటున్నారు అనుకోండి, కొడుకింటికి వెడితే కూతురు మాట్లాడదు, కూతురింటికి వెడితే కొడుకు గురించి మాట్లాడకూడదు. ఆ తల్లి తండ్రికి ఆయుర్దాయం ఉన్నా వాళ్ళు ఏం సంతోషంగా బ్రతకగలరు? అన్న ఇంటికి చెల్లెలు, చెల్లెలింటికి అన్న వచ్చి ఇద్దరూ ప్రేమగా ఉన్నారనుకోండి, అమ్మయ్య కడుపున పుట్టిన పిల్లలు సంతోషంగా ఉన్నారని ఆ తల్లిదండ్రులు ఇంకో పది సంవత్సరాలు బ్రతుకుతారు. ఆ ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డల మధ్య సఖ్యతే చేత కాకపోతే సమాజంలో ఉన్న అందరితో కలిసి జీవించడం నీకెలా సాధ్యమవుతుంది? అందుకే కార్తీక మాసంలో భాతృ విధియ సోదరి తృతీయ అని యమధర్మరాజు గారు చెల్లెలి ఇంటికి వెళ్ళాడని, ప్రతి అన్నదమ్ముణ్ణి అక్క చెల్లెల దగ్గరికి వెళ్ళమని, ప్రతి అక్క చెల్లెల్ని అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళమని మానవీయ సంబంధములకు పట్టాభిషేకం చేసేటటువంటి నెల ఈ కార్తీక మాసం. అందుకే మీరు ఋషులు గురువులు నిర్వర్తింపచేసినటువంటి ఈ పూజకి సంబంధించిన విశేషాల్ని పరిశీలనం చేస్తే వారు చేసినటువంటి ప్రతి దాని వెనక ఎంతగా సమాజ హితాన్ని అపేక్షించారో అర్థమవుతుంది. దాని గురించి పరిశీలించకుండా, దాని గురించి చదవకుండా, తెలుసుకునే ప్రయత్నం చెయ్యకుండా యావత్ ప్రపంచము ఇక్కడ ఉన్నటువంటి ఆచార వ్యవహారములకు రెండు చేతులెత్తి నమస్కరిస్తుంటే తేలిక చేసి మాట్లాడడం, మన భవిష్యత్ తరాలకి మన సంప్రదాయాల పట్ల చిన్న చూపు కలిగేటట్టుగా ప్రవర్తించడం ఎవరికి వారు ఆలోచించుకోవలసినటువంటి విషయం. కాబట్టి ఇంత గొప్పగా దార్శనికులై మనని నడిపిస్తున్నటువంటి వాళ్ళు నిజానికి దీపస్తంభాలు కారా? వాళ్ళందరూ మనకి మార్గాన్ని చూపిస్తున్నవారు కాదా? అదంతా లక్ష్మి కాదా? అన్నా చెల్లెళ్ళు, అక్క అన్నలు కలిసి ఉండడం, దాని వలన తల్లిదండ్రులు సంతోషంగా ఉండడం, అందరూ సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవడం, తన ఒక్కడి కోసం కాకుండా సమాజం అంతటి కోసం దీపాలు వెలిగించడం, ఇవన్నీ కూడా మనకి అభ్యున్నతి కారకములు కావా? ఒక రూపాన్ని పట్టుకుని ఆరాధన చెయ్యడం అనేటటువంటిది ఎంతవరకు అవసరమవుతుంది అంటే గోడ దూకడానికి చేతికర్ర పట్టుకోవడం లాంటిది. వివేకానందుడు ఒక అద్భుతమైన ఉపమానం చెప్తాడు. అంత దూరంలో ఒక గోడ ఉందనుకోండి, ఆ గోడ దాటి అవతల వైపుకి దూకాలనుకున్న వ్యక్తి చేతిలో ఒక కర్ర పట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కర్రని భూమికి తాటించి దానిని ఆధారం చేసుకుని తన శరీరాన్ని పైకెత్తి గోడ అవతల వైపుకు పడిపోతాడు. అవతల వైపుకి పడిపోయేటప్పుడు, అయ్యో కర్ర, ఇంతసేపు నాకు ఊతంగా వచ్చావు, నిన్ను ఆధారం చేసుకుని నేను నా శరీరాన్ని పైకెత్తి గోడ దాటి అవతల వైపుకి పడిపోతున్నాను, నేను గోడ దాటేటప్పుడు నిన్ను నేను తీసుకెళ్లకుండా యువతల వైపుకి వదిలేయడం అన్యాయం కదా, నిన్ను తీసుకెడతానని ప్రయత్నం చేసిన వ్యక్తి గోడ దాటలేడు సరికదా, గోడకి యువతలే పడిపోతాడు. ఒక మూర్తిని, ఒక రూపాన్ని ఆరాధన చేయడం ఎంతవరకు అంటే భగవత్తత్వము లోపల ప్రకాశించేంతవరకే. అందుకే మీరు శివస్వరూపంగా ఆరాధించారా, విష్ణు స్వరూపంగా ఆరాధించారా అన్నదాని పరిమితి ఎక్కడ వరకు అంటే, ఒక రూపము లేకపోతే మనసు తేలికగా పట్టుకోలేదు కనుక ఒక రూపాన్ని ఆలంబనంగా ఇవ్వడం. నిజానికి ఇన్ని రూపములుగా మారగలిగినటువంటి పరమాత్మ ఏ రూపమును పొంది ఉండడు. స బ్రహ్మ స శివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసహ్య సాహిని. భగవంతుని యొక్క నిజమైన స్వరూపం ఏది అంటే భా, కాంతి ఒక్కటే.
కేవలము కాంతి స్వరూపుడైనటువంటి భగవానుడు ఇన్ని రూపములు పొందుతున్నాడు. అందుకే నేను శివ అన్న పేరుతో విష్ణువుని ఆరాధించిన, విష్ణువు అన్న పేరుతో శివుణ్ణి ఆరాధించిన ఒక్క పరబ్రహ్మాన్ని ఆరాధన చేస్తున్నాననేటటువంటి విషయమునందు బాగా ఊంచుకో అని చెప్పేటటువంటి మాసం ఈ karthika masam. మీరు ఒక ప్రమిద వేసి అందులో మూడు ఒత్తులు పెట్టి వెలిగించారనుకోండి, మూడు ఒత్తులు కనపడుతున్నాయి, మూడు దీపశిఖలు కనపడుతున్నాయి. కానీ తత్వతః మూడు దీపశిఖలు ఒక్కటే. తిరుమలలో ఒకే శ్రీ మహావిష్ణువు ఆదివరాహస్వామిగా వెంకటేశ్వరుడిగా ప్రకాశిస్తున్నారు. ఒకే వెంకటేశ్వరుడు, ఒకే ఆదివరాహమూర్తి, ఒకరైన పరమాత్మ రెండుగా కనపడి ఒకరినొకరు కలుసుకుని మాట్లాడుకున్నారు. ఏం అభ్యంతరం? అలాగే రామాయణం బాలకాండలో పరశురాముడు రామచంద్రమూర్తి ఒకరికొకరు తారసపడి మాట్లాడుకున్నారు. ఆ మాటకొస్తే యుద్ధం వరకు వెళ్ళారు. ఇద్దరూ విష్ణువు యొక్క అవతారములే. ఒకే విష్ణువు యొక్క అవతారములు ఒకదానికొకటి ఎదురుపడడం అనేటటువంటిది ఒక గొప్ప లీల. ఒకే పరమాత్మ బలరామకృష్ణులుగా ఈ లోకంలో ప్రవర్తించాడు. అయినప్పుడు ఒకే పరమాత్మ శివుడన్న పేరుతో, కేశవుడన్న పేరుతో వ్యవహరిస్తే వచ్చిన ఇబ్బంది ఏమిటి? ఒకే పరమాత్మ ఇన్ని రూపాలతో కనపడడం ఎంత సంతోషం. నాకు నా కొడుకంటే ప్రీతి ఉందనుకోండి, వాడు ప్యాంటు వేసుకున్న ఫోటో, పంచె కట్టుకున్న ఫోటో, వాడు ధావళీ కట్టుకున్న ఫోటో, కుర్తా వేసుకున్న ఫోటో, ఓ తువ్వాలు కట్టుకున్న ఫోటో, ఇన్నిటినీ ప్రతిరోజు చూసి మురిసిపోయినట్టే ఒక పరమాత్మ ఇన్ని రూపాలుగా ప్రకాశిస్తుంటే చూసి ఆనందపడిపోవడానికి నీకేది అడ్డొచ్చింది? నిజానికి ఒక ప్రమిదలో ఇన్ని దీపాలు వెలుగుతున్నా తత్వతః ఈ దీపాలన్నీ కొలిపి ఒక వెలుగైనట్టే ఇన్ని రూపాలుగా కనపడుతున్నటువంటి పరమాత్మ నిజమునకు ఒక్కడే.